Friends, welcome to msinfor channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం 8 గంటల నుండి మనకు ఆధార్ కార్డులు ఉన్నా కానీ రేషన్ కార్డులు ఉన్నా కానీ ఈ కానుకలు అయితే పంపిణీ అయితే చేస్తారు. మీరు ఇక్కడికి వెళ్ళి కానుకలు అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే ఇలాంటి కార్డులు ఏవైతే ఉన్నాయో వారికి మాత్రం ఈ ఒకటి చేసుకునేంత వరకు వారికి కానుకలు అయితే పంపిణీ చేయకండి అని చెప్పేసి మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటన అయితే జారీ చేశారండి. అయితే ఎవరికి కానుకలు పంపిణీ చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. అలా మీరు చేసినట్లయితేనే మన యొక్క ఛానల్లో ఎలాంటి అప్డేట్ telangana కు సంబంధించి వచ్చిన వెంటనే మీరు నోటిఫికేషన్ ద్వారా తెలుసుకుంటూ ఉండొచ్చండి. ఇక వివరాలనేది తెలుసుకుందాము. అయితే మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఉన్నా కానీ రేషన్ కార్డు ఉన్నా కానీ అలాంటి వాళ్ళందరికీ రేపు ఉదయం 8 గంటల నుండి కానుకలు అయితే అందబోతున్నాయండి. అయితే ఆ కానుకలు చూసుకున్నట్లయితే మన యొక్క telangana రాష్ట్రంలో ప్రతి నెల రేషన్ పంపిణీ అనేది జరుపుతారు కాబట్టి, అయితే మనకు గత ప్రభుత్వంలో రేషన్ పంపిణీ అనేది ఒక నెలలో ఎప్పుడు జరుపుతారనేది కన్ఫర్మేషన్ అయితే లేదు. ఒకసారి వచ్చేసి నెల ఆఖరులో, నెల మధ్యలో, నెల స్టార్టింగ్లో, రెండో వారంలో, సో ఈ విధంగా సో డిఫరెంట్ టైప్ ఆఫ్ టైమింగ్స్లో ఏంటంటే ఈ రేషన్ పంపిణీ అనేది జరుపుతూ వచ్చారండి గత ప్రభుత్వంలో. అయితే మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారంలో వచ్చిన తర్వాత ఈ రేషన్ పంపిణీకి సంబంధించి పర్టికులర్ డేట్ అనేది ఫిక్స్ చేశారండి. అయితే రేషన్ పంపిణీ అనేది మనకు ప్రతీ నెల ఒకటో వారంలోనే అందే విధంగా అయితే చర్యలు అయితే తీసుకోవాలని చెప్పేసి సెర్ఫ్ను కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. సో దీని కారణంగా మనకేంటంటే ఆగస్టు 1వ తేదీన ఏదైతే మనకు రేషన్ పంపిణీ అందబోతుందో ఈ రేషన్ పంపిణీ అనేది అందబోతుందండి. అయితే ఈ రేషన్కి సంబంధించి మీరు తీసుకోవాలంటే తప్పనిసరిగా మీ యొక్క రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి ఈ రేషన్కి సంబంధించినటువంటి బియ్యం కానివ్వచ్చు, అందేటటువంటి చక్కెర కానివ్వచ్చు, ఇంకా ఏదైనా ఐటమ్స్ ఉంటే కనుక అవన్నీ మీరు రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. మీ యొక్క ఆధార్ కార్డు ఉన్నా అలాగే లేదంటే కనుక రేషన్ కార్డు ఉన్నా కానీ ఈ వస్తువులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఇలాంటి కార్డులు మాత్రం పర్టికులర్గా రేషన్ అనేది వేయరు. అయితే మీకు రేషన్ కావాలంటే తప్పనిసరిగా ఈ ఒకటైతే చేసుకోవాలి. సో ఒకటి చూసుకున్నట్లయితే మన యొక్క telangana రాష్ట్రంలో బోగస్ కార్డుల ద్వారా చాలామంది అనర్హత లేనప్పటికీ రేషన్ అనేది పొందుతున్నట్టుగా ప్రభుత్వం గుర్తించింది. సో ఈ బోగస్ కార్డులను అరికట్టేందుకు ప్రభుత్వం అయితే ఈకేవైసీ తీసుకురావడం అయితే జరిగిందండి. సో ఈకేవైసీ ఎవరైతే చేసుకుని ఉంటారో వాళ్ళకి మాత్రం రేషన్ అయితే వేస్తారు. సో ఎవరైతే ఈకేవైసీ అనేది చేసుకొని ఉంటారో ప్రతి ఒక్కరూ రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు సభ్యురాలు ఉన్నారో అందరూ రేషన్ షాపు దగ్గరికి వెళ్ళి ఈపోస్ యంత్రంలో వేలిముద్ర వేసి ఈకేవైసీ అనేది చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మీకు మీ యొక్క రేషన్ కార్డు అనేది యాక్టివేషన్లో అవుతుంది. సో యాక్టివేషన్ అయిన తర్వాత మాత్రం మీకు రేషన్ అనేది అందించడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మీరు చేసుకుంటేనే మీకు రేషన్ అయితే వేస్తారు. ఒకవేళ చేసుకోకపోతే కనుక మీ యొక్క కార్డుకి రేషన్ అనేది రాదండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి రేషన్కి సంబంధించి అప్డేటు. సో ఇలాంటి కానుకలు అంటే మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు ప్రజలకు ఎక్కువ అంటే తక్కువ అమౌంట్తో ఎక్కువ కానుకలు ఇచ్చే విధంగా కూడా, అంటే ఎక్కువ వస్తువులు ఇచ్చే విధంగా కూడా అయితే అధికారులు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే ఏమేమి వస్తువులు ఇస్తారా ఏంటనేది మనకు పర్టికులర్గా అయితే తెలియదు. అయితే మాత్రం ఈ నెలలకు సంబంధించినటువంటి రేషన్ అనేది రేపు అయితే స్టార్ట్ చేయబోతున్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.